హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతు బంధువులందరికీ ఒక అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక అప్డేట్ ఏంటంటే కనుక భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తను చెప్పడం జరిగింది. సో ఈ నెలలో అంటే ఈ నవంబర్ నెలలోనే ఈ తేదీన pm kisan పథకం ఇరవై ఒకటో విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మరి ఈ నిధులు ఎప్పుడు విడుదల అవుతాయి, ఎవరికి వస్తాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే pm kisan పథకం ద్వారా భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం ఇరవై విడతల్లో రైతులకు నిధులు అందించింది. ఇప్పుడు ఇరవై ఒకటో విడతపై అందరి దృష్టి ఉంది. సో ఈ ఇరవై ఒకటో విడతను నార్మల్గా మనకు దీపావళికే విడుదల చేస్తామని చెప్పారు. అంటే అక్టోబర్ పద్దెనిమిదో తేదీనే విడుదల చేస్తామని చెప్పారు. దీపావళికి ముందుగానే విడుదల చేస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిధులు అయితే వాయిదా పడ్డాయన్నమాట. సో రైతులు కొంత నిరాశ చెందారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన మంచి వార్త అయితే వచ్చింది. సో వచ్చిన తాజా సమాచారం ప్రకారం నవంబర్ ఇరవై తేదీ వచ్చేలోపు, అంటే ఈ నవంబర్ ఇరవై తేదీ వచ్చేలోపు ముందు తేదీలలో అయినా లేదంటే కనుక కరెక్ట్గా మనకు ఇరవై తేదీన అయినా కానీ ఈ యొక్క నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అంటే ఈ తేదీలోపు అర్హత కలిగిన రైతులందరి బ్యాంక్ ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున నిధులు డైరెక్ట్గా జమ అవుతాయి. అయితే మీ ఖాతాల్లో డబ్బులు జమ కావాలి అంటే ఒక ముఖ్యమైన షరతు ఉంది. మీరు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి.
ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసి ఉంటారో వారికి మాత్రమే నిధులు అయితే జమ అవుతాయి. సో చేయని వారికి మాత్రం ఈ నిధులు పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు తమ సమీప రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మీ పంట వివరాలు, ఈ క్రాప్ డీటెయిల్స్ ఉంటాయి కదా, సో అవి ఈ క్రాప్ పోర్టల్లో నమోదు చేసి ఉండాలి. అప్పుడే మీకు ఈ నిధులు అందుతాయి. సో అయితే ప్రస్తుతం ఈ క్రాప్ నమోదు ప్రక్రియ అయితే ముగిసిపోయింది. కానీ ప్రభుత్వం మళ్ళీ ఏమైనా డేట్ను మళ్ళీ పొడిగిస్తే కనుక మరో వీడియో అయితే చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.